అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. నిన్న ఒక వీడియో చేశాను, అది లైవ్ కూడా పెట్టాను. దాదాపు వన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ వరకు పోయింది. చాలామంది బాగానే రియాక్ట్ అయ్యారు. అయితే నిన్న వీడియో పెట్టాను కాబట్టి ఈరోజు దాడికి సంబంధించి ఒక వార్త రాసుకొచ్చారు. హ్యాపీ, మెచ్చుకోదగ్గదే. ఇలా రా ఇలా రాసుకొస్తే, ఎందుకంటే మనకి రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశంలో ఏం జరుగుతుంది, దేశంలో దేశం ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉంది, అవన్నీ పక్కన పెడితే పరాయోడు మన దేశంలోకి వచ్చి రక్తపాతం చూసినప్పుడు మనం రాష్ట్ర రాజకీయాల్ని పక్కన పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన పెట్టి మనందరం కలిసికట్టుగా ఉండి వాడిని తొక్కి పట్టి నారదీయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అదే పాయింట్ పైన గతంలో ఒక వీడియో చేశా. సాక్షి పేపర్లో ఈ చంద్రబాబు నాయుడు గారు రాసుకొచ్చిన ఏదో చంద్రబాబు నాయుడు గారిపై రాసుకొచ్చిన ఏదో ఒక వార్త చూసి నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే నిన్న మొన్న చాలా పీక్స్లో ఉంది, చాలామంది బాధపడి చాలామంది రక్తం మరుగుతున్న సిచ్యువేషన్లో పేపర్లు ఎక్కడా కనిపించకుండా చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడని ఏదో ఒక వార్త రాసుకొచ్చారు. నేను అప్పుడు ఈనాడిని ప్రశ్నించిన, ఆంధ్రజ్యోతిని ప్రశ్నించిన, దట్టు సాక్షిని కూడా ప్రశ్నించిన. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సాక్షి పేపర్ చూస్తే. అంటే ఇగో ఇదేదో రాసి ప్రతిష్టాత్మక జాతీయ సంస్థలకు మార్కెట్ ధరలు భూ భూములకు కారు చౌకగా బాబు భూ పంద. ఓకే, ఇప్పుడు ఈ వార్త రాసుకొచ్చారు కాబట్టి దీనిపై నేను ఏమి కామెంట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే మీరు ఇక్కడ ఈ వార్త రాసుకొచ్చారు కాబట్టి. అత్యంత కీలకంగా మారిన చెట్టు మీద వీడియో అంటే ఈ వార్త ఏంటంటే, అక్కడ పహల్గాములో దాడి జరిగినప్పుడు చెట్టు మీద నుంచి ఒక కుర్రోడు, అంటే ఒక యూట్యూబరో రీల్స్ చేసే వ్యక్తి ఎవరో సమ్ పర్సను ఆ దాడికి సంబంధించిన వీడియో మొత్తం రికార్డ్ చేశాడట. రికార్డ్ చేసిన తర్వాత ఆ ఏదైతే రికార్డ్ చేశాడో ఆ వీడియో ఎవరు ఆయన ఎవరు వాళ్ళు ఎన్ఐఏ చేతికి ఇచ్చాడంట. ఎన్ఐఏ ఏంటంటే అది నేషనల్ ఏమంటారు దాన్ని, దర్యాప్తు సంస్థ. ఒక సింపుల్గా చెప్పాలంటే నేషనల్ స్థాయిలో ఒక దర్యాప్తు సంస్థ. కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కేసుని ఈ ఈ అంశాన్ని ఎన్ఐఏ చేతికి తీసుకుందట. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులు ఎలా ఇండియాలోకి ప్రవేశించారు, ఇండియాలోనే ఉన్నారా లేకుంటే ప్రవేశించిన మార్గం గుండానే మళ్ళీ నిష్క్రమించారా, అక్కడ లోకల్స్ ఏమైనా వీళ్ళకి సపోర్ట్ చేశారా, ఇన్ని లేకుంటే అప్పుడే వచ్చారా, లేకుంటే ఇంతకు ముందు రెండు నెలల రెండు మూడు నెలల ముందే వచ్చి ఇక్కడ తిష్టేసి స్లీపర్ స్లీపర్ సెల్స్లో ఉండి చూసి చూసి దెబ్బ కొట్టారా, అన్ని అంశాలపైన దర్యాప్తు చేస్తున్నారట. అయితే రేపో మాపో వాళ్ళు ఎక్కడికి పోరు, ఖచ్చితంగా దొరుకుతారు. అయితే ఈరోజు సాక్షి పేపర్లో ఈ వార్త రాసుకురావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉన్నది. మనము ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవాలి. అత్యంత కీలకంగా చెట్టు మీద వీడియో pahalgam దాడిలోని చిత్రించిన స్థానిక ఫోటోగ్రాఫర్, ఆయన ఫోటోగ్రాఫర్ అంట. అంటే నాకు నేను ఇంకొక పేపర్లో ఎక్కడో చదివింది ఏంటంటే ఆయన ఒక యూట్యూబ్లో రీల్స్ చేసుకునే సమ్ వ్యక్తిగా వాళ్ళు రాసుకొచ్చారు. ఈయన వచ్చి ఫోటోగ్రాఫర్గా ఎవరైనా కానీ అబ్బా ఎవరైనా కానీ వీడియో అయితే ప్రభుత్వానికి ఇచ్చాడు కదా, హ్యాట్సప్ చేద్దాం, ఆ వార్త మీరు రాసుకొచ్చారు ఓకే. యుద్ధ నౌ యుద్ధ నౌకలు రణనినాదము, పాక్ అణుబెదిరింపులు, భారతీయులు రక్తం మరుగుతోంది, చంద్ర మోడీ గారు చెప్పినటువంటి ఓకే. ఇలా ఇలా రాసుకొస్తే ఈ పేపర్ మీద కొంచెమైనా గౌరవం పెరుగుతుంది. Appreciate, I appreciate, okay. ఇక పాకిస్తాన్ దగ్గరికి చూసుకుంటే పాకిస్తాను ఇండియాకి ఆల్రెడీ భయపడింది. ఎందుకు భయపడింది అంటే ఆర్మీలో, పాకిస్తాన్ ఆర్మీలో పనిచేస్తున్నటువంటి చాలామంది పెద్ద స్థాయి ఉద్యోగులు దాదాపు రెండు వందల మందో మూడు వందల మందో సమ్ ఎంతో నిన్న మొన్న నిన్నే అనుకోండి నేను చూసా రెండు వందల మందికి పైగా రాజీనామాలు చేసేసారంట. ఎందుకు చేసేసారంటే మేము ఇండియాతో యుద్ధం చెయ్యలేము, ఇండియాతో యుద్ధం చేసి మా ప్రాణాలు మేము పోగొట్టుకోలేము, మనం చేసింది తప్పు, ఆ తప్పుకి మళ్ళీ మనం సమర్థించుకొని వాళ్ళతో యుద్ధం చేయడం మాకు కరెక్ట్ అనిపించట్లేదు, ఒకవేళ యుద్ధం చేసినా మేము బ్రతికే అవకాశం లేదు, కాబట్టి మేము యుద్ధం చేయమని దాదాపు రెండు వందల పైన మంది రాజీనామా చేశారని చెప్పేసి నిన్న నేను చూసిన ఒక వీడియో. ఇంకొక వీడియో ఏంటంటే ఈరోజు మార్నింగ్ నిన్న నైట ఆ దేశ ప్రధాని ఏమని మాట్లాడుకొచ్చిండంటే ఈ దాడిని మేము ఖండిస్తున్నాము, ఏది పహల్గామ్లో జరిగిన దాడిని ఖండిస్తున్నాము, సో ఇది ఎవరికి జరిగి ఉండకూడదు అట్లా, సో దయచేసి ఒక తటస్థ మీటింగ్ ఒకటి పెట్టండి, వచ్చి కూర్చొని మాట్లాడుకుందాము, మాట్లాడుకున్న తర్వాత అన్ని విషయాలు పరిష్కరించుకుందాము, మాకు ఖచ్చితంగా నీళ్ళు అవసరము, ఇలాంటివి ఏం చేయకండి, నీరు వదలండి, పంపించండి, ఎందుకంటే మా దేశ ప్రజలు ఎనభై శాతం పైగా సింధు నది జలాలపైన ఆధారపడి ఉన్నాము అని చెప్పేసి ఆయన కాలబేరానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే ఇండియా ఈసారి ఖచ్చితంగా కరుణించకూడదు, ఖచ్చితంగా దిగకూడదు, ఖచ్చితంగా దిగకూడదు అని చెప్పేసి చాలామంది నెటిజన్లు కింద కామెంట్లు పెడుతున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అందితే జుత్తు అందకపోతే కాళ్ళు టైప్ ఉన్న వ్యక్తులు, దయచేసి దీనికి మీరు కరెక్ట్ అండి, వాళ్ళు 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 ఇంకా ప్రపంచం ప్రపంచ మ్యాప్లో ఉండొద్దు, పాకిస్తాన్ అనేది ప్రపంచ మ్యాప్లో ఉండొద్దు. ఈ దెబ్బకి భారతదేశంలో పాకిస్తాన్ కలిసిపోయి అఖండ భారతదేశంగా వెలిగే మంచి సిచ్యువేషను, దయచేసి మోడీ గారు తగ్గొద్దు అని చెప్పేసి చాలామంది నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ పాకిస్తాన్ ప్రధాని ఎందుకు అలా మాట్లాడాడు, ఎందుకు దిగాడు అంటే పాకిస్తాన్లోనే ఆయనకు వ్యతిరేకత ఏర్పడిందట. ఎందుకు వ్యతిరేకత ఏర్పడిందంటే ఆ పాకిస్తాన్లోనే ఇంక్లూడ్ అయిన ఇంకొక ప్రాంతము మేము ప్రత్యేక దేశంగా కావాలి, మేము ప్రత్యేకం అయిపోతాం, మీ పాకిస్తాన్లో మేము కలం అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఆర్మీ వాళ్ళకి దాడులు జరుగుతున్నాయి అంట. నిన్న మొన్న ఒక బా ఒక ఆర్మీ వెహికల్ పేల్చేశారు. అందులో ఒక పది మంది ఎంతమందో చనిపోయారు indian army వాళ్ళు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్న ఉన్నటువంటి ఎవరైతే పాకిస్తానీ ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళని వెంటనే తక్షణమే నలభై ఎనిమిది గంటల్లో పంపేయాలని చెప్పేసి అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పాకిస్తాన్లో ఆర్థికంగా చాలా వెనకబడిపోయింది. పాకిస్తాన్లో డబ్బులు లేవు. వాటర్ బాటిల్ దగ్గర దగ్గర నూట అరవై రూపాయలు, పెట్రోల్ మూడు వందల యాభై రూపాయలు, తర్వాత మూడు బ్రెడ్ ముక్కలే మూడు వందల రూపాయలు ఎంత ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతే వాళ్ళకి ఎక్కడ షెల్టర్ ఇస్తుంది పాకిస్తాను? వాళ్ళని ఎలా ఎలా భరిస్తుంది పాకిస్తాను? భరించే శక్తి లేదు కదా. ఇప్పుడు చైనా వాడు ఉన్నాడు, చైనా వాడు అంత ఎంత కాపాడుతాడు అనేది ఒక చిన్న ధైర్యం ఉండే. చైనా వాడు ఏం చేశాడు? చైనా వాడు ఆల్రెడీ పాకిస్తాన్లో ఎంతో ఎనిమిది వేల మిలియన్ డాలర్లు ఏవో సమ్ ఎంతో కొంత అందులో ఇన్వెస్ట్ పెట్టాడు పాకిస్తాన్లో చైనా వాడు. అయితే రూపాయి ఆదాయం రావట్లే, మామూలుగా పిండట్లేదంట. చైనాని ఒక ఘోరంగా పిండుతుందంట పాకిస్తాను. ఇక చైనా వాడికి కూడా విసుకొచ్చేసి మీకు దండం రా బాబు, మేము మిమ్మల్ని మేము ఇంకా మిమ్మల్ని పోషించలేము, మమ్మల్ని వదిలేయండి, మీ బాధ మీరు పడండి అని చెప్పేసి చైనా వాడు పక్కకు తప్పిపోయాడట అని నాకు తెలిసింది. అందుకు పాకిస్తానుడు భయపడి కాలబేరానికి వచ్చాడు. అయినా మోదీ గారు తగ్గే ప్రసక్తి లేదు, ఈ దెబ్బతో తాడో పేడో తేల్చుకుందామని చెప్పేసి నెటిజన్ల కింద కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వాడిని కరుణిద్దామా లేకుంటే ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ లేకుండా చేద్దామా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా అభిప్రాయం ఏంటంటే అసలు తగ్గే ప్రసక్తి లేదు. పాకిస్తాన్ మన ఏదైతే పిఓకే ఉందో దానితో పాటు పాకిస్తాన్ని మొత్తం ఆక్రమించుకొని అఖండ భారతదేశంగా వెలుగొందడమే లక్ష్యం. సో అది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.